ఛార్జింగ్ బల్బులు అతి తక్కువ ధరలోనే 100 రూపాయలకు ఒక ఛార్జింగ్ బల్బు రండి. కాబట్టి ఛార్జింగ్ బల్బు ఉందనుకో మీకు కరెంటు ఎగురుతుంది, మళ్ళీ కరెంటు పోయినా ఆటోమేటిక్ 4 గంటలు ఎగురుతుందండి. అది బయట కొనాలంటే 450 రూపాయలు ఛార్జింగ్ బల్బు. ఇక్కడ లేదు కాబట్టి హోల్సేల్గా కంపెనీ ప్రచారం తరఫున మీకు 100 రూపాయలకు ఛార్జింగ్ బల్బు అందజేస్తున్నాం అన్న. కరెంటు పోయినా మీకు 4 గంటలు ఉంటుందండి. ప్రతి ఇంట్లో ఛార్జింగ్ బల్బు ఉండాలి. ఓన్లీ 100 రూపాయలకు బల్బు. కరెంటు పోయినా 4 గంటలు వెలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వర్షాకాలం కాబట్టి కరెంటు పోతుంటది, వస్తుంటది. మనకు గంటలు గంటలు కరెంటు పోతుంది. కరెంటు పోయినప్పుడు ఆటోమేటిక్గా వెలుగుతుంది ఇంట్లో. మామూలుగా మోటార్లో ఉంది పెట్టేసి తీసేయండి, ఆటోమేటిక్ వెలుగుతుంది, ఛార్జ్ అవుతుంది. కరెంటు పోగానే ఆటోమేటిక్ 4 గంటలు వెలుగుతుంది. మనం హలో అన్న, ఇక్కడ మా బండి దగ్గర ఛార్జింగ్ బల్బులు ఉన్నాయి అన్న. ఛార్జింగ్ బల్బులు అతి తక్కువ ధరలోనే 100 రూపాయలకు ఒక ఛార్జింగ్ బల్బు రండి. చూడండి, ఛార్జింగ్ బల్బులు అండి. ప్రతి ఇంట్లో కరెంటు.
ప్రముఖ కవి, రచయిత అయినటువంటి తెలంగాణ గేయకారులు మరియు రచయిత జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతం అంటూ మన రాష్ట్ర గీతాన్ని రచించినటువంటి కవి మరియు జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి అంటూ తెలంగాణ ఉద్యమ గీతాన్ని ఉర్రూతలూగించినటువంటి కవి నేడు ఊపిరి వదిలింది. ఆయన ఊపిరి వదిలినా కూడా మన రాష్ట్ర గీతం, ఈ మన తెలంగాణ గీతాలు పాడుతూ ఉన్నప్పటి వరకు, ఎప్పటి వరకు ఈ రాష్ట్ర గీతం ఉంటుందో అప్పటి వరకు ఆయన మనలో బతికే ఉన్నట్టు. వారికి వినూత్నంగా ఒక్కొక్కరు ఒక్కో రీతిలో నివాళి తెలియజేశారు. అందులో భాగంగా నేను అశ్వత్థ పత్రం అనగా రావి ఆకుపై మన అందెశ్రీ కవి వారి చిత్రాన్ని మలిచి వారి ఆత్మ శాంతి చేకూరాలని నివాళి తెలియజేస్తున్నాను. Gundu Shivakumar, leafartist, Narayankhed.